breaking news చూస్తున్నాం. వైసీపీ నేత జోగి రమేష్ను పోలీస్ కస్టడీకి ఇచ్చారు. 4 రోజుల పాటు కస్టడీకి ఇస్తూ ఎక్సైజ్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ నిందితుడిగా ఉన్నారు. వైసీపీ నేత జోగి రమేష్ను పోలీస్ కస్టడీకి ఇచ్చారు. 4 రోజుల పాటు కస్టడీకి ఇస్తూ ఎక్సైజ్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ నిందితుడిగా ఉన్నారు. వైసీపీ నేత జోగి రమేష్ను పోలీస్ కస్టడీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్లైన్లో అందిస్తారు. రమేష్,
చక్రి, వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ ఇప్పటికే నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయ్యారు. జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుడు జోగి రమేష్ ను కూడా పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటీవల కాలంలో ఏపీలో బయటపడినటువంటి నకిలీ మద్యానికి సంబంధించి ఈ నకిలీ మద్యం తయారీ వెనుక జోగి రమేష్ ప్రమేయం ఉందంటూ కూడా ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పటికే జోగి రమేష్ ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆయన్ని నెల్లూరు జైలుకు కూడా పంపించారు. ఇక జోగి రమేష్ ప్రస్తుతం నెల్లూరు జైలులో ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి రిమాండ్ ను కూడా ఈ నెల 9వ తేదీ వరకు పొడిగించారు. మరోవైపు జోగి రమేష్ ని ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారించేందుకు ఆయన్ను కస్టడీకి ఇవ్వాలంటూ కూడా పోలీసులు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ పైన విచారించినటువంటి ఎక్సైజ్ కోర్టు జోగి రమేష్ ని 4 రోజుల పాటు కస్టడీకి ఇస్తూ తీర్పు ఇవ్వటం కూడా జరిగింది. దీంతో జోగి రమేష్ ని 4 రోజుల పాటు పోలీసులు విచారించనున్నారు. నకిలీ మద్యం తయారీకి సంబంధించి దీని వెనుకున్నటువంటి పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనే అన్ని విషయాలను కూడా వెలికి తీసే ప్రయత్నం ఇటు పోలీస్ శాఖ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ 4 రోజుల విచారణలో భాగంగా జనార్దన్ రావుతో జోగి రమేష్ ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, అంతేకాకుండా కల్తీ మద్యం తయారీ ఎప్పటి నుంచి ప్రారంభించడం జరిగింది, దీని వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దల ప్రమేయం ఏమైనా ఉందా, ఇలాంటి అనేక అంశాలకు సంబంధించి విచారణ జరిపే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తంగా జోగి రమేష్ అయితే కల్తీ మద్యం తయారీ అంశంలో ఇప్పటికే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఆయనకి ఒకవైపు కోర్టు రిమాండ్ ఈ నెల 9వ తేదీ వరకు పొడిగించింది. మరోవైపు 4 రోజులు కస్టడీ కూడా అనుమతించినటువంటి నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో ఈ కల్తీ మద్యం కేసుకు సంబంధించి ఇంకా ఎవరైనా పేర్లు బయటికి వస్తాయనే కొంత ఆసక్తి అయితే అందరిలో కూడా నెలకొన్న పరిస్థితి ఉంది.
అయితే రమేష్, వైసీపీ నేత జోగి రమేష్ను పోలీస్ కస్టడీ 4 రోజుల తర్వాత కస్టడీ పెంచమని ఎక్సైజ్ కోర్టును పోలీసులు కోరే అవకాశం ఉందా?
అంటే ఈ ప్రస్తుతం 4 రోజులకు విచారణకు మాత్రమే కస్టడీకి అనుమతిస్తూ ఏసీబీ కోర్టు తీర్పు ఇచ్చింది. ఒకవేళ ఈ 4 రోజుల పాటు విచారణలో జోగి రమేష్ పోలీసులకు పూర్తి స్థాయిలో సహకరిస్తారా లేదా అనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కల్తీ మద్యం తయారీకి సంబంధించి తన ప్రమేయం ఏమీ లేదని మొదటి నుంచి జోగి రమేష్ చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం కుట్రపూరితంగా తన పైన కేసులు పెట్టింది, అక్రమంగా తనను అరెస్ట్ చేసిందంటూ కూడా ఆయన మొదటి నుంచి చెప్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే అంశాన్ని పదే పదే చెప్తూ ఉంది. నకిలీ మద్యం తయారీ వెనుక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. ఈ కేసును పక్కదోవ పట్టించే లక్ష్యంలో భాగంగానే జోగి రమేష్ పేరును అన్యాయంగా ఈ కేసులో చేర్చడం జరిగింది, ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఇప్పుడు పోలీసులు అతన్ని కస్టడీకి తీసుకొని విచారించినటువంటి సందర్భంలో కూడా ఇదే రకమైనటువంటి వాదనలు చెప్తారా, లేదంటే విచారణ సందర్భంగా మరి ఏమైనా కొత్త విషయాలు చెప్తారా అనేది కూడా విచారణ సందర్భంగానే బయటకు వస్తుంది. ఒకవేళ police విచారణలో జోగి రమేష్ పూర్తి స్థాయిలో పోలీసులకు సహకరించకపోతే మళ్లీ తిరిగి కస్టడీకి మరికొన్ని రోజుల పాటు కావాలని పోలీస్ శాఖ కోర్టును కోరే అవకాశం ఉంటుంది.
Right,
అప్పుడు కోర్టు ఏ విధంగా తీర్పు ఇస్తుందో చూడాల్సి ఉంటుంది. జోగి రమేష్ అయితే ఈ కేసుకు సంబంధించి తన ప్రమేయం లేదని మొదటి నుంచి చెప్తున్నారు. పోలీసు విచారణలో కూడా దాదాపు ఎలాంటి అంశాలను చెప్పే అవకాశం ఉంటుంది. సో పోలీసులు ఈ విచారణలో జోగి రమేష్ ఇచ్చేటటువంటి ప్రశ్నలకు ఇచ్చేటువంటి సమాధానాలకు సంతృప్తి చెందితే మాత్రం కస్టడీ కోరే అవకాశం ఉండదు. ఒకవేళ పోలీసులు జోగి రమేష్ ఇచ్చేటటువంటి సమాధానాల పట్ల సంతృప్తి చెందకపోతే మరోసారి విచారించేందుకు కస్టడీ పిటిషన్ కూడా కోర్టులో వేయాల్సి ఉంటుంది. అప్పుడు కోర్టు ఒక నిర్ణయం తీసుకుంటుంది. దానికి అనుగుణంగా కస్టడీకి ఇస్తారా లేదనేది ఒక క్లారిటీ వస్తుంది. చక్రి.
thank you Ramesh.